వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు వినేసేయండి. మా ఇంట్లో దోశ వేసినప్పుడు kitchen స్టోరీ చెప్తాను.
మీకు ఇలా జరుగుతుందో లేదో కామెంట్ చేయండి. ఫస్ట్ దోశ ఎప్పుడు నాకు ఇలా ముక్కలే వస్తుంది.
ఈరోజు మా ఇంట్లో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద అయితే దోశలు అయితే వేస్తున్నానండి. దోశలు వేసినా పెసరట్లు వేసినా మా ఇంట్లో ఒక స్టోరీ అయితే జరుగుతుంది. ఫస్ట్ రెండు మూడు దోశలు అయితే అస్సలు ఊడే రావండి. మరి నేను పిండి రుబ్బుతం తేడానో లేకపోతే ఏమో తెలియదు కానీ కంపల్సరీ ఫస్ట్ రెండు దోశలు నన్ను సావదొబ్బుతాయి అనమాట. ఒక్కోసారి అయితే ఇరవై ముప్పై దోశలు వేసినా కూడా అస్సలు బాగా రాదండి. మరి నేను పిండి కన్సిస్టెన్సీ ఏమన్నా తేడాగా రుబ్బుతానా అన్నది నాకు తెలీదు. ఒక్కసారి అదృష్టం అనుకోవాలో ఏమనుకోవాలో నాకు తెలియదు కానీ ఫస్ట్ దోశ నుంచే చాలా బాగా వస్తాయి. మెయిన్గా పిండి బాగా పులిసినప్పుడు చక్కగా ఊడైతే వస్తాయి అనమాట. కానీ దోశలు ఎప్పుడు వేసినా మా వంటగదికి ఒక స్టోరీ అయితే ఉంటుందండి. ఇలాంటిది మీ ఇంట్లో ఎవరికైనా ఉందా అన్నది కామెంట్ చేయండి. ఇదిగోండి, ఒక ఐదారు దోశలు వేసాక దోశలు అయితే రావడం మంచిగా స్టార్ట్ అయ్యింది. కానీ నా వంటగది పరిస్థితి చూడండి, ఇలా అయిపోతుందండి. ముందు రోజు రాత్రి నీట్గా క్లీన్ చేసుకుని పడుకుంటానా, మార్నింగ్ దోశలు వేసేసరికి అవి ఊడు రాకపోతే గరిటెతో వెనక్కి ముందుకి గెండుతూ ఉంటాం కదండి, అవన్నీ ఇలాగ అయిపోతుంది అనమాట. ఇదిగోండి, లాస్ట్ ఎవరు తింటారో వాళ్ళ లక్కీ, వాళ్ళకి మాత్రం బాగా వస్తాయి దోశలు.